T twenty World Cup two thousand twenty four ముగిసిన వెంటనే టీమిండియా జింబాబ్వే పర్యటనకు వెళ్లనుందని చెప్పొచ్చు. జూలై ఆరు నుంచి పద్నాలుగు వరకు కొనసాగనున్న ఈ పర్యటనలో టీమిండియా ఆతిథ్య జింబాబ్వేతో ఐదు టీ ట్వంటీల సిరీస్ను ఆడనుంది. అయితే ఈ పర్యటనకు టీ ట్వంటీ వరల్డ్ కప్ ఆడే సీనియర్ ప్లేయర్లంతా దూరం కానున్నారు. కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు వైస్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, సూర్యకుమార్ యాదవ్ మిగతా ప్లేయర్లందరూ ఈ పర్యటన నుంచి రెస్ట్ని కల్పించనున్నారు. ఈ నేపథ్యంలో యంగ్ ప్లేయర్లకి అవకాశం దక్కనుంది. ముఖ్యంగా ఐపీఎల్లో సత్తా చాటిన ప్లేయర్లతో కూడిన యంగ్ టీంను జిం జింబాబ్వే పర్యటనకు సెలెక్ట్ చేయాలని బీసీసీఐ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికీ I P L two thousand twenty four season మెరుగైన పర్ఫార్మెన్స్ చేసిన నితీష్ కుమార్ రెడ్డి, అభిషేక్ శర్మ, రియాన్ పరాగ్ ఇలాంటి ప్లేయర్లందరికీ టీమిండియా నుంచి పిలుపు వచ్చినట్లు తెలుస్తోంది. బెంగళూరులోని నేషనల్ క్రికెట్ అకాడమీ ఎన్సీఏకి రావాలని ఆదేశించినట్లు తెలుస్తోంది. ఈ కుర్రాళ్లతో పాటు ఇంకొంతమంది కాస్త సీనియర్ ప్లేయర్లు అయినటువంటి ప్లేయర్లకి పిలుపు వచ్చినట్లు సమాచారం. కొత్త కోచ్ పర్యవేక్షణలో టీమిండియా ఈ పర్యటనకు వెళ్లనుందని తెలుస్తోంది. ప్రస్తుత team India head coach Rahul Dravid యొక్క పదవీ కాలం T twenty World Cup two thousand twenty ఫోర్తో ముగియనున్న విషయం తెలిసిందే. ఇప్పటికే కొత్త కోచ్ ఎంపికపై ప్రక్రియను చేపట్టిన బీసీసీఐ టీమిండియా మాజీ ఓపెనర్ గౌతమ్ గంభీర్ ఇతన్ని ఎంపిక చేసినట్లు సమాచారం. ఈ విధంగా ప్రచారం జరుగుతోంది. ఒకవేళ గౌతమ్ గంభీర్ కోచ్గా ఎంపికైనా జింబాబ్వే పర్యటనతోనే అతను బాధ్యతలు తీసుకుంటాడా, లేక ఎన్సీఏ డైరెక్టర్ వివిఎస్ లక్ష్మణ్ కొత్తగా కోచ్గా వివరిస్తాడా అని తెలియాల్సి ఉంది. జింబాబ్వే పర్యటనకు వెళ్లే పదిహేను మంది సభ్యులతో కూడిన భారత్ టీంను వచ్చే వారం ప్రకటించే అవకాశం ఉందని బీసీసీఐ అధికారి ఒకరు తెలిపినట్లు తెలుస్తోంది. వచ్చే వారం జింబాబ్వే పర్యటనకు వెళ్లే టీంను ప్రకటించనున్నారు. అయితే ప్లేయర్ల సెలెక్టింగ్ దీని గురించి చీఫ్ సెలెక్టర్ అజిత్ అగర్కర్ కొత్త కోచ్తో మాట్లాడిన విషయం మాత్రం తెలియదు. కొత్త కోచ్ ఎంపిక ఆలస్యమైతే వచ్చే వారమే భారత్ టీంను ప్రకటిస్తారు అని ఈ విధంగా తెలిపారు. ఈ పర్యటనకు సీనియర్ ప్లేయర్లు దూరంగా ఉండనున్న నేపథ్యంలో రుతురాజ్ గైక్వాడ్ టీమిండియా కెప్టెన్ బాధ్యతలను చేపట్టే అవకాశం ఉంది. ఏషియన్ గేమ్స్లో టీమిండియా సెకండ్ స్టేజ్ టీంకు అతనే కెప్టెన్గా వహించాడు. శుభ్మన్ గిల్, సంజు శాంసన్ టీంలో ఉంటే మాత్రం ఈ ఇద్దరిలో ఒకరు మాత్రం టీమిండియా కెప్టెన్ బాధ్యతలను చేపట్టవచ్చు. భారత్ జింబాబ్వే ఆడబోయే టీ ట్వంటీ మ్యాచ్ల డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఫస్ట్ మ్యాచ్ జూలై ఆరున, రెండో టీ ట్వంటీ మ్యాచ్ జూలై ఏడున, మూడో టీ ట్వంటీ జూలై పదిన, నాలుగో టీ ట్వంటీ జూలై పదమూడున, ఐదవ టీ ట్వంటీ జూలై పద్నాలుగున జరగనుంది. జింబాబ్వే పర్యటనకు భారత్ యొక్క టీం యొక్క అంచనా ఈ విధంగా ఉంది. రుతురాజ్ గైక్వాడ్, రింకు సింగ్, సంజు శాంసన్, అభిషేక్ శర్మ, నితీష్ కుమార్ రెడ్డి, హర్షిత్ రాణా, యష్ దయాల్, ఖలీల్ అహ్మద్, Avesh Khan, Mayank Yadav, Yuzvendra Chahal, Ravi Bishnoi, Riyan Parag, Rajat Patidar, Prabhsimran Singh. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.